భూముల వీరేశం గారు అలాగే జయవీర్ అన్న గారు అలాగే బీర్లా ఎల్ఏ గారు ఇలా చాలా మంది నాయకులు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాలు రావడం జరిగింది సోదరులారా మీడియా సోదరులారా నేను ఒకటే చెప్తా ఉన్నా రాజకీయాలు ఆదర్శవంతంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ ఆదర్శ రాజకీయాల వైపు వచ్చి నేను ఒక మాట గతంలో ప్రజలకు చెప్పిన నేను రాజకీయాల్లో ప్రభుత్వానికి అప్ప చెప్పిన తర్వాతనే వస్తా ఆ తర్వాత నేను దిగిపోయేటప్పుడు నా ఆస్తులు చెక్ చేసుకుని దించేయన్నట్టుగానే ఇవాళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అందుకు చీఫ్ సెక్రటరీ గారిని అడ్రస్ చేస్తూ మీరు ఎప్పుడు ఆదేశించుకున్నా సిగ్నేచర్ చేయడానికి సిద్ధంగా ఉంది మీరు ఆ ఫార్మాట్ చెప్పాలని చీఫ్ సెక్రటరీ గారికి ఆస్తులను రాసిస్తూ మంత్రి గారి చేత మేడం పంపించడం జరుగుతుంది అలాగే పట్టభద్రులకు నేను చేసేటువంటి విజ్ఞప్తి ఒకటి అన్న నిజంగా నాకు ఉన్నది మూడు సంవత్సరాలే మూడు సంవత్సరాల కాల పరిమితిలో ఒకవేళ తీన్ మార్ మల్లన్న గనక మీకు నచ్చిన విధంగా పని చేయకపోతే నేను ప్రజా రెఫరెండానికి సిద్ధం ఒకవేళ మీరు గనక తిని నువ్వు మా ఆకాంక్షలకు అనుగుణంగా చేయలేదు అంటే వెంటనే రాజీనామా చేసి కాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి దయచేసి ఒక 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 ఆదర్శవంతమైన కోసం కోసం అవకాశం ఇవ్వాల్సిందిగా వరంగల్ నల్గొండ ఖమ్మం పట్టభద్రులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా నమస్కరించి అడుగుతా ఉన్నా ఇది అలాగే ఉద్యోగస్తులకు కానీ నిరుద్యోగులకు కానీ టీచర్ల కానీ అలాగే వివిధ సమస్యలతో ఉన్నటువంటి ఉద్యోగులకు కానీ నాది బాధ్యత నేను మా అన్నగారి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు ఎమ్మెల్యేల ద్వారా ఈ ప్రభుత్వాన్ని అడిగి మీ ప్రశ్నల మీ రాబట్టి మీ అందరికీ అప్పు చెప్తామని తెలియజేస్తూ అలాగే జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు కూడా మంత్రి గారు ఇప్పుడే పాసిబుల్ నిర్ణయం తీసుకుంటామని చెప్పి మంత్రి గారు ఇప్పుడే సభావేదిక చెప్పినటువంటి పరిస్థితి మొత్తానికి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీలో నేను వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నామినేషన్